కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని కోరుతూ సిఐటియు అనుబంధం ఏపీ గ్రామీణ ఉపాధి ఫీల్డ్ అసిస్టెంట్ యూనియన్ ఆధ్వర్యంలో kakinadaలో స్థానిక ఇంద్రపాలెం బ్రిడ్జి అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు సీనియర్ నాయకులు సత్యరాజు, యూనియన్ అధ్యక్షుడు వి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ సుమారు 17 సంవత్సరాలుగా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఫీల్డ్ అసిస్టెంట్లుగా విధులు నిర్వహిస్తూ ప్రభుత్వ పథకాలు లబ్ధిదారులకు చేరవేస్తూ ప్రభుత్వానికి పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తున్న తమపై నిర్లక్ష్యం వహించడం సరికాదని అన్నారు. ఇక సీఎం జగన్ రెడ్డి పాదయాత్రలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగంలో రెగ్యులర్ చేస్తామని ఇచ్చిన హామీ ప్రకారం ఫీల్డ్ అసిస్టెంట్ రెగ్యులర్ చేయాలని, సీఎం జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో కాంట్రాక్టింగ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగంలో రెగ్యులర్ చేస్తామని ఇచ్చిన హామీ ప్రకారం ఫీల్డ్ అసిస్టెంట్ను రెగ్యులర్ చేయాలని, మ్యాన్ డేస్ టార్గెట్ విధానం రద్దు చేయాలని, ఫీల్డ్ అసిస్టెంట్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని, ఎఫ్టీయు అమలు చేయాలని, అర్హత అనుబంధం కలిగినటువంటి ఫీల్డ్ అసిస్టెంట్లకు ప్రమోషన్లు కల్పించాలని, మండల స్థాయిలో బదిలీ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ఏపీ గ్రామీణ ఉపాధి ఫీల్డ్ అసిస్టెంట్ యూనియన్ గౌరవ అధ్యక్షుడు కె ఉమామహేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి ఆర్ శివ సూర్యనారాయణ, కోశాధికారి టి చైతన్య, సిఐటియు నాయకులు మేడిశెట్టి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
ఫీల్డ్ అసిస్టెంట్లందరినీ, ఫీల్డ్ అసిస్టెంట్లందరినీ బదిలీల్ని, మండల స్థాయిలో బదిలీల్ని, మండల స్థాయిలో బదిలీల్ని
ఉంది తప్ప ప్రతి ఒక్కరు కూడా మనం చేయగలిపి పైకెళ్ళి మన బాధ.
వి వెంకటేశ్వరరావు అండి. నేను kakinada జిల్లా సిఐటి యూనియన్ ఫీల్డ్ అసిస్టెంట్ల క్షేత్ర సహాయకుల యూనియన్ ప్రెసిడెంట్గా కొనసాగుతున్నాను. ఈరోజు మాకు గతం నుంచి మేము కూడా కనీస వేతన చట్టాన్ని అమలు చేయమని పదే పదే ప్రభుత్వంపై మేము ఒత్తిడి తీసుకురావడం జరిగింది. కానీ ఈ రోజు వరకు కూడా కనీస వేతన చట్టాన్ని అమలు చేయట్లేదు. మేము సర్వర్లో ఎన్ని మార్పులు వచ్చినా సరే ప్రతి దానికి కూడా మేము సహకరించి అనుకూలంగా మేము శక్తివంచన లేకుండా ప్రతిదీ కూడా మేము పనిచేస్తున్నాము. మాలో వ్యవస్థలో మూడు రకాలుగా ఎస్ఎంజేఎం ఫీల్డ్ అసిస్టెంట్లు అనే వ్యవస్థని పూర్తి స్థాయిలో తొలగించి ఒక అందరినీ కూడా ఫీల్డ్ అసిస్టెంట్లుగా చేయాలని మా డిమాండు. మాకు కనీస వేతన చట్టంగా 26,000 రూపాయలు ఇవ్వాలి. మాకు రాజకీయ వేధింపులు లేకుండా ఉండాలంటే మాకు మండలంలోని బదిలీలు కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మాకు 10 లక్షల రూపాయలు ఎస్గ్రసి అంటే మాకు అకాల మరణం ఏదైనా చెందినా మాకు 10 లక్షల రూపాయలు ఎస్గ్రసి ప్రకటించాలని, అదేవిధంగా కోల్పోయిన ఫీల్డ్ అసిస్టెంట్ స్థానంలో అదే కుటుంబంలో వాళ్ళ భార్యకు కానీ వాళ్ళ పిల్లలకు కానీ మాకు ఉద్యోగం కల్పించాలని ఈ యొక్క ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మేము మొత్తం అన్ని జిల్లాల కలెక్టరేట్లోని ఈ రోజుని ఈ కార్యక్రమం జరుగుతుంది. మాకు సిఐటి యూనియన్ మద్దతు ఇస్తున్నందుకు ముందుగా అందరికీ ధన్యవాదాలు.
జిల్లా కేంద్రంలో ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్ల ధర్నా జరుగుతుంది. ప్రధానమైన డిమాండ్లు కనీస వేతనం 26,000 అమలు చేయాలని, వాళ్ళందరినీ ఫీల్డ్ అసిస్టెంట్లుగా గుర్తించాలని, మండల స్థాయిలో బదిలీలు అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఫీల్డ్ ప్రాంతంలో పనిచేసే వాళ్ళ యొక్క ఫోటోలు అప్లోడ్ చేయడానికి సర్వర్ని డెవలప్ చేయాలని చెప్పి కోరుతున్నారు. ప్రభుత్వం సానుకూలంగా వీళ్ళందరి సమస్యల్ని పరిష్కారం చేయాలి. కనీస వేతనాన్ని అమలు చేయడంలో మరి వాళ్ళు ఏం గొంతెమ్మ కోరికలు కోరతలేదు. నిత్యావసర సరుకుల ధరలు ఒక పక్క విపరీతంగా పెరుగుతుంటే ప్రభుత్వం వాటిని అమలు చేయలేని పరిస్థితుల్లో కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పి సిఐటియు డిమాండ్ చేస్తుంది. ఫీల్డ్ అసిస్టెంట్ల ధర్నాకి సిఐటియు జిల్లా శాఖ సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది.